Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం Telangana DSCకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే న్యూస్ పేపర్లో రావడం జరిగింది. సో దీని గురించి అయితే తెలుసుకుందాం. ఫీజు లేకుండానే డీఎస్సీ ప్రభుత్వం ఆలోచిస్తుందన్న ఎమ్మెల్సీ వెంకట్, లోక్సభ ఎలక్షన్ తర్వాత జాబ్ క్యాలెండర్ రిలీజ్ అంటూ. సో ఇది మనకు దిశ పేపర్లో అయితే రావడం జరిగింది. సో దీని గురించి అయితే చూద్దాము. ఫీజు లేకుండానే డీఎస్సీ ఎగ్జామ్ నిర్వహించేందుకు ప్రభుత్వం ఆలోచిస్తున్నదని, టెట్ క్వాలిఫై అయినోళ్ళందరికీ అవకాశం కల్పించనున్నట్లు ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ పేర్కొన్నారు. శుక్రవారం ఆయన గాంధీ భవన్లో మాట్లాడారు. నిరుద్యోగుల కోరిక మేరకు మరోసారి టెట్ నిర్వహిస్తామని చెప్పారు. 100 రోజుల్లోనే 30,000 ఉద్యోగాలు ఇచ్చామని పేర్కొన్నారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పారు. ఈ నెల 8వ తేదీ నుంచి 19వ తేదీ వరకు మేనిఫెస్టోని ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో ప్రజల్లోకి తీసుకువెళ్తామని పేర్కొన్నారు. 16 ఎంపీ స్థానాల్లో గెలుపే లక్ష్యమని అన్నారు. తుక్కుగూడ సభకు నిరుద్యోగులు తరలి రావాలని కోరారు. ఫోన్ ట్యాపింగ్తో స్వేచ్ఛను హరించిన నీచ చరిత్ర కల్వకుంట్ల ఫ్యామిలీదని విమర్శించారు. అభివృద్ధిని చూసే బీఆర్ఎస్ లీడర్లు పార్టీలో చేరుతున్నారని స్పష్టం చేశారు. ఐపీఎల్ టికెట్లు బ్లాక్లో అమ్ముతున్నట్లు తన దృష్టికి వచ్చిందని, దీన్ని సీఎంకు చేరవేస్తానని అన్నారు. సీరియస్గా తీసుకుని సమస్య పరిష్కారం అయ్యేలా చొరవ చూపుతామని వెల్లడించారు అంటూ. సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగిందనమాట. ఫీజు లేకుండానే డీఎస్సీ అంటూ. Thank you.